మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీలో దాదాపు అందరూ సినిమా ఇండస్ట్రీతో ఏదో ఒక రకంగా సంబంధం ఉన్నవారే. చిరంజీవి పెద్ద కూతురు సుస్మిత కూడా నిర్మాతగా తన అభిరుచిని చాటుకుంది. అయితే చిన్న కూతురు శ్రీజ కొణిదెల మాత్రం చాలా డిఫరెంట్. సినిమా ఇండస్ట్రీకి ఆమె చాలా దూరంగా ఉంటుంది. ప్రస్తుతం చిరంజీవితోనే తన పిల్లలతో కలిసి ఉంటున్న ఈ మెగా డాటర్ ఇప్పుడు కొత్తగా బిజినెస్లోకి అడుగుపెట్టింది. దానికి సంబంధించి కొత్త ప్రయాణం మొదలైంది అంటూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ షేర్ చేసింది శ్రీజ. ఇంతకీ ఆమె ఏ వ్యాపారంలోకి అడుగుపెట్టిందో తెలుసా? హైదరాబాద్లో స్టూడియో అనంత పేరుతో ఒక ఫిట్నెస్ సెంటర్ను ప్రారంభించింది శ్రీజ. ఇందులో మనసుకు శరీరానికి ప్రశాంతత కలిగించేలా జిమ్, యోగా, ఇతరత్ర కార్యక్రమాలన్నీ ఉంటాయట. ఓపెనింగ్ కార్యక్రమానికి పలువురు టాలీవుడ్, బాలీవుడ్ సెలబ్రిటీలు హాజరయ్యారు. Hero Sundeep Kishan, heroine Regina Cassandra, Bollywood fitness freak Shilpa Shetty ఈ కార్యక్రమానికి హాజరైన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా ఈ ఫిట్నెస్ సెంటర్లో తను కూడా భాగమైనందుకు చాలా థ్రిల్లింగ్గా ఉందని శ్రీజ తన ఇన్స్టాలో స్టోరీస్లో పోస్ట్ పెట్టింది. ఈ సెంటర్లో జిమ్, యోగా లాంటివి ఉంటాయని తెలుస్తోంది. తనకు తెలిసిన కొంతమందితో ఈ ఫిట్నెస్ స్టూడియోను శ్రీజ ప్రారంభించినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే శ్రీజ ప్రస్తుతం తన పిల్లలు నివృత్తి, నివిష్కలతోనే జీవిస్తోంది. హీరో కళ్యాణ్ దేవ్, శ్రీజల మధ్య రిలేషన్షిప్పై ఇంకా క్లారిటీ రావడం లేదు. వీరిద్దరూ విడాకులు తీసుకున్నారని ప్రచారం జరుగుతున్నా ఇప్పటి వరకు ఒక్కరు కూడా అధికారికంగా స్పందించిన దాఖలాలు లేవు. మరోవైపు శ్రీజ, కళ్యాణ్ దేవ్ విడివిడిగా ఉండి సుమారు 2 ఏళ్లకు పైగానే అయింది. అయితే తన కూతుళ్లతో మాత్రం అప్పుడప్పుడు కనిపిస్తుంటాడు కళ్యాణ్ దేవ్.